విద్యల నగరం విజయనగరంలో మరో బాల మేధావి. సాధారణంగా చిన్నపిల్లలు వీడియో గేమ్స్, కంప్యూటర్ గేమ్స్తో కాలాన్ని గడుపుతారు. కానీ విజయనగరానికి చెందిన ఒకటవ తరగతి చదువుతున్న ఐదేళ్ల బాలుడు గరుగుబెల్లి కోనల్ కష్టసాధ్యమైన జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ ఇట్టే సులభంగా చెప్పేస్తున్నాడు. పూర్తి వివరాల్లోకి వెళితే, the Vizag international స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్న కోనల్ నూట నలభైకి పైగా దేశాలకు సంబంధించిన జాతీయ పతాకాలను అవలీలగా గుర్తుపట్టడమే కాక వందకు పైగా దేశాలకు సంబంధించిన సమాచారాన్ని, వివిధ సముద్రాలు, ఖండాలు, చారిత్రాత్మక యుద్ధాలు, ప్రదేశాలు, రాజధానులు తదితర అంశాలను అడిగిన వెంటనే చెప్పి అబ్బురపరుస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు గురజాడ స్మారక కేంద్ర గ్రంథాలయంలో బాల మేధావి కోనల్ ప్రదర్శన విజయవంతంగా ఇచ్చాడు. ఈ సందర్భంగా లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసెట్టి బాబ్జీతో కలిసి ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం జిల్లా అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ బాల మేధావికి పతకాన్ని, బహుమతిని అందించి అభినందించారు. ఈ సమావేశంలో సంఘం జిల్లా కార్యదర్శి ముళ్లపూడి సుభద్రాదేవి, గిరిజా ప్రసన్న, ఎం చంద్రశేఖర్, బాల మేధావి తల్లిదండ్రులు అశోక్, రాజులమ్మ దంపతులు పాల్గొన్నారు.
Iran,
Iran. Capital of Iran?
Tehran,
Tehran. Next, this one?
Australia, Canberra,
Capital? Canberra, Australia. Next, this one?
Bangladesh,
Very good. Capital?
Dhaka,
Dhaka. This one?
Brunei, Canada, Canada, China,
This one? Loudly. This one? This one?
Egypt, France,
This one? Okay, first question to you, Kunal. What are the border shared countries to India?
Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Bangladesh, Myanmar.
Claps. What the countries list, please?
Morocco, Algeria, Libya, Egypt, South Sudan, Sudan, Niger, Nigeria, Senegal, Togo, Ghana, Benin.